KCR మనతో పెట్టుకున్నాడు, మన కష్టాన్ని దోచుకుని. రోషం ఉందా మీకు? పౌరుషం ఉందా మీకు? ఏ టీం టీఆర్ఎస్ అయితే దానికి B team Y S R Y C P Congress. ఈ బి టీంని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. మోడీ మోసం చేశాడా? నమ్మక ద్రోహం చేశాడా? ప్రత్యేక హోదా ఎగ్గొట్టాడా? విభజన చట్ట హామీల్ని అమలు చేయలేదా? వెంకన్న సాక్షిగా చెప్పాడా? ఏం చేయాలి మోడీని? చిత్తు చిత్తుగా ఓడించాలి, ఓడిస్తామని చెప్పండి.
మోడీ బాబు జోడీయే కదా ఈ రాష్ట్రానికి పంగనామాలు పెట్టింది. ఇద్దరు కలిసి మోసం చేసింది మీ ఇద్దరు కాదా? ఈ రోజున మీ ఇద్దరు తిట్టుకుంటే ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారని చెప్పేసి ఎట్లా అనుకుంటున్నావు chandrababu naidu గారు? విశ్వసనీయతని విలువల్ని దిగజార్చిన వ్యక్తిగా chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో మిగిలిపోతాడు. విశ్వసనీయతకి విలువలకి మారుపేరుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మంచి పరిపాలన ఇవ్వగలడు, ఒక యువకుడిగా రాష్ట్రానికి ముందుకు తీసుకువెళ్ళగల సత్తా ఒక జగన్మోహన్ రెడ్డి గారు వల్లే అవుతుందనేది అందరూ కూడా ఆకాంక్షిస్తా ఉన్నారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.